గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. ఉత్తరాభాద్ర నక్షత్రానికి సంబంధించినటువంటి సంపూర్ణ జీవితం అంటే ఈ ఉత్తరాభాద్ర నక్షత్రంలో పుట్టినటువంటి వారు పుట్టినప్పటి నుంచి మరణించేదాకా కూడా వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది, వీళ్ళ గుణగణాలు ఏమిటి, వీళ్ళ ఆలోచనలు ఏమిటి, వీళ్ళ కలిసి వచ్చేటటువంటి రంగులు ఏమిటి, లక్కీ నెంబర్స్ ఏమిటి, ఇలాంటి అనేక రకాల విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ ముఖ్యంగా ఉత్తరాభాద్ర నక్షత్రంలో పుట్టినటువంటి వారు డేట్ ఆఫ్ బర్త్ గుర్తుంటే మీ నక్షత్రం బట్టి చూసుకోండి. ఎవరికైతే నక్షత్రం డేట్ ఆఫ్ బర్త్ గుర్తులేదో వాళ్ళందరూ కూడా మీ పేరుని బట్టి చూసుకునేటటువంటి వారు మీ పేరులో మొట్టమొదటి అక్షరం దు, ష్యం, ఝ, ధ ఈ అక్షరాలతో కనుక మీ పేరు ప్రారంభమైతే మీ అందరిది కూడా ఉత్తరాభాద్ర నక్షత్రం అవుతుంది, చూసుకోండి. అయితే ఈ నక్షత్రానికి అధిపతి ఎవరయ్యా అన్నట్లయితే కనుక శని అధిపతి అవుతాడు. ఈ కారణంగా వీళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయి అంటే కనుక వీళ్ళు సాధారణంగా కొంచెం పొడుగ్గా ఉండేటటువంటి లక్షణాలు ఉంటాయి. కొంచెం కోలమొహం ఎక్కువ ఉంటూ ఉంటుంది. చక్కని కళ్ళు, చక్కని నుదురు, చక్కని ముక్కు, చక్కని అందమైనటువంటి రూపం కలిగి ఉంటారు వీళ్ళు. వీళ్ళు రంగు ఎలా ఉన్నా కూడా ఆకర్షణీయమైనటువంటి రూపం కలిగి ఉంటారు వీళ్ళు. వీళ్ళకి మంచి తేజస్సు, పరాక్రమము, బుద్ధి కుశలత, ధైర్యము, సాహసోపేతమైనటువంటి గుణాలు ఇవి బాగా ఎక్కువగా ఉంటాయి. చిన్నప్పటి నుంచి కూడా చాలా స్పోర్టివ్గా ఉంటారని చెప్పచ్చు. వీళ్ళు రిస్కులు బాగా చేస్తారు. ముఖ్యంగా ఏ పనైనా సరే తొందరగా అయిపోవాలి అనుకుంటూ ఉంటారు. వీళ్ళకి కంగారు ఎక్కువ. ఏది కూడా మామూలుగా ఎదురు చూసేటటువంటి తత్వం ఉండదు. ఇన్స్టెంట్గా రావాలనుకుంటారు. ఏదైనా సరే, ఏదైనా పని చేసినా, ఏదైనా పెట్టుబడి పెట్టినా, ఏం చేసినా సరే వెంటనే అయిపోవాలి, వెంటనే డబ్బు వచ్చేయాలి, ఇలాంటి ఆలోచనలు బాగా ఉంటాయి. అయితే చిన్నతనంలో వీళ్ళకి అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా పుట్టినప్పుడు, ముఖ్యంగా మొట్టమొదటి సంవత్సరం కానీ లేదా 3 సంవత్సరాల వరకు కూడా కొంచెం బాలార్ష దోషాల ప్రభావం, రకరకాల ప్రభావం ఏదైతే కనుక ఆరోగ్యపరంగా మాత్రం కొన్ని ఇబ్బందులు అయితే మాత్రం ఎదుర్కొంటారు వీళ్ళు చిన్నతనంలో. కానీ మధ్య వయసు వచ్చిన తర్వాత మాత్రం వీళ్ళకి ఆరోగ్యం చాలా బ్రహ్మాండంగా సెట్ అవుతుంది, చాలా బాగా కుదురుకుంటారు. వీళ్ళకి మంచి బలమైనటువంటి ఎముక పుష్టి బాగా ఉంటుంది, అలాగే నరాల పుష్టి బాగా ఉంటుంది, అలాగే శారీరక దృఢత్వం చాలా బాగా ఉంటుంది అని చెప్పచ్చు. అయితే వీళ్ళకి చాలా తొందరగా మాటలు వస్తాయి, తొందరగా నడకొస్తుంది, తొందరగానే వీళ్ళ జీవితంలో అనుకున్నవన్నీ కూడా తొందరగానే ఎదురుకు వెళితే అవకాశాలు కనపడుతుంటాయి. కాకపోతే స్కూల్లో జాయిన్ అయిన తర్వాత కానీ చదువుకునేటప్పుడు కానీ అందరితో పాటు పోటీ పడేలా వీళ్ళు కనపడరు. కొంచెం స్లోగాను కొంచెం డల్గాను ఉన్నట్టుగా ఉంటారు. అయితే చదువు పట్ల అంతంత మాత్రమైనటువంటి కాన్సన్ట్రేషన్ ఉంటుంది చిన్నతనంలో. కానీ యుక్త వయసు వచ్చిన తర్వాత మాత్రం చదువు యొక్క విలువ తెలుస్తుంది, చదువుకోవాలన్న తపన పెరుగుతుంది, అలాగే చదువు వల్ల ప్రయోజనం తెలుసుకుని చాలా ఎదగాలనే తపన పెరుగుతుంది, పట్టుదల పెరుగుతుంది, కృషి పెరుగుతుంది. వీళ్ళకి సాధారణంగా స్నేహితులు ఎక్కువగా ఉంటారు వీళ్ళకి. కాకపోతే చెడు స్నేహితుల యొక్క ప్రభావం మాత్రం వీళ్ళ జీవితంలో చాలా ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తుంది. అందుకనే చదువుకునేటప్పుడు కానీ కాలేజీ వయసులో కానీ ఎంచుకునేటప్పుడు మంచి స్నేహితులు ఎంచుకోవడం వీళ్ళకి ముఖ్య సూచన. ఎందుకంటే వీళ్ళ జీవితంలో స్నేహితుల వల్ల, వ్యవహారాల వల్ల, వ్యామోహాల వల్ల, కోరికల వల్ల, లేకపోతే కనుక యుక్త వయసులో లేదా కాలేజీ వయసులో ఉండేటటువంటి శారీరక కోరికల వల్ల ఆ ప్రభావం మాత్రం వీళ్ళ జీవితంలో కొంచెం ఇబ్బందికి గురి చేసే అవకాశాలు, తప్పుడు వ్యక్తులతోటి అనవసరమైనటువంటి సంబంధాలు పెట్టుకునే అవకాశాలు, తద్వారా చదువు పాడయ్యే అవకాశాలు, కెరీర్ మీద ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. ఈ విషయం స్త్రీ పురుషులిద్దరికీ వర్తిస్తుంది కాబట్టి ఇద్దరు కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏదేమైనా కూడా కాలేజీ వయసులో కానీ, యుక్త వయసులో కానీ, ప్రేమ వ్యవహారాలకు కానీ, శారీరక కోరికలు కానీ లొంగకుండా ఉంటే మాత్రం వీళ్ళు చాలా బ్రహ్మాండమైనటువంటి గోల్స్ రీచ్ అవ్వగలుగుతారు. వీళ్ళకి సాధారణంగా చిన్నప్పటి నుంచి కూడా తొందరగా ఎదగాలన్న తపన ఎక్కువగా ఉండడం వల్ల పెద్ద పెద్ద కోరికలు ఎక్కువగా ఉంటాయి, అన్ని పెద్ద పెద్ద గోల్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాటి గురించి బాగా తపన పడతారు, కృషి చేస్తారు, వాటిలో బాగా ఎక్కువగా ప్రావీణ్యతను సంపాదించుకుంటారు. అయితే వీళ్ళకి చదువుతో పాటుగా అనేక రకాల స్కిల్స్, అంటే ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, వ్యవసాయం కానీ, లేకపోతే కనుక ఏదైనా కొత్త పరిశ్రమలు పెట్టడం కానీ, <clears throat> ఓన్గా ఏదైనా బిజినెస్లు చేయడం కానీ, ఓన్గా ఏదైనా క్రియేట్ చేసుకోవడం కానీ, ఇలాంటి వాటిలో చాలా బ్రహ్మాండమైనటువంటి రాణింపు ఉంటుంది. వృత్తి పనులలో బాగా రాణిస్తారు. తల్లిదండ్రుల నుంచి, తాత ముత్తాతల నుంచి వచ్చినటువంటి వృత్తి పనులు కానీ, లేదా తాత ముత్తాతల నుంచి అనుసంక్రమంగా వచ్చినటువంటి ఏవైనా వ్యవహారాలు కానీ, వ్యాపారాలు కానీ వీళ్ళకి బాగా రాణిస్తాయని చెప్పొచ్చు. వీళ్ళకి విపరీతమైనటువంటి అమోఘమైనటువంటి తెలివితేటలు ఉంటాయి. కాకపోతే అధిక తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి వీళ్ళకి. ఈ అధిక తెలివితేటల మూలాన్ని లేనిపోయినటువంటి చికాకులు కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. లేకపోతే కనుక మీ మీద మీకు విశ్వాసం, ఆత్మవిశ్వాసంతో పాటుగా అధిక విశ్వాసం కూడా ఉంటుందని చెప్పొచ్చు. అది ఒక్కొక్కసారి మిమ్మల్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి విషయంలోనూ కూడా అనవసరంగా ఓవర్గా వ్యవహారం చేయకుండా ఆచితూచి వ్యవహారం చేస్తే మాత్రం మీ జీవితంలో చాలా రకాల ఎదురు దెబ్బలు తినకుండా మాత్రం ఉంటారని చెప్పచ్చు. కాకపోతే మీకు మానసిక పరమైనటువంటి రుగ్మతలు ఎక్కువ. అంటే ప్రతి చిన్న విషయానికి కోప్పడిపోవడం కానీ, ఆవేశపడిపోవడం కానీ, అనవసరమైన ఆలోచనలు పెట్టుకోవడం కానీ, చిన్న చిన్న విషయాలకి పెద్దగా ఆలోచించడం కానీ, ప్రతిదానికి కంగారు పడిపోవడం కానీ, ఆందోళన పడిపోవడం కానీ, తొట్టుపాటుతనం పడిపోవడం కానీ, ఇలాంటివి బాగా ఎక్కువగా ఉంటాయని చెప్పచ్చు. అలాగే అనుమానపు ఆలోచనలు కూడా మీకు బాగా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఏదేమైనా కూడా మీ జీవితంలో మానసిక ప్రశాంతత కొంచెం తక్కువగా ఉంటుందని చెప్పచ్చు. కానీ మనోధైర్యం విపరీతంగా ఉంటుంది. సమస్య వచ్చినప్పుడు మాత్రం చాలా గట్టిగా పోరాడగలుగుతారు, ధైర్యంగా నిలబడగలుగుతారు. ఏదైనా గతంలో జరిగినటువంటి విద్వేషం కానీ, లేకపోతే కోపం కానీ, గొడవ కానీ ఏదైనా ఉంటే దాన్ని తొందరగా మర్చిపోలేరు, దాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. దాని ప్రభావం మీ జీవితంలో ఎంతో కొంత మానసికంగా కృంగతీసే ప్రయత్నం చేస్తుంది, కెరీర్ మీద ప్రభావం చూపిస్తుంటుంది. అయితే మీకు ఏ పని చేసినా సరే చాకచక్యంగా చేయడం అలవాటు, తొందరగా చేయడం అలవాటు, సమర్థవంతంగా చేయడం అలవాటు. కాబట్టి మీరు ఏ పని చేసినా సరే ఆ పని చాలా సక్సెస్గా చేస్తారని చెప్పొచ్చు. ఉద్యోగంలో కూడా మీరు బ్రహ్మాండమైనటువంటి ప్రావీణ్యతను సంపాదించుకుంటారు. మీకు గవర్నమెంట్ జాబ్ అంటే చాలా ఇష్టం. ప్రైవేట్ జాబుల విషయంలో కూడా మీరు ఎదగడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తారు. ఒకవేళ నిజంగా అందులో ఎదుగుదల లేకపోతే ఉద్యోగాలు మారైనా సరే ఎదగడానికి ప్రయత్నం చేస్తారే తప్ప ఎక్కడ పడితే అక్కడ ఉండిపోవడానికి, ఏదో నడిచిపోవడానికి మీకు ఇష్టం ఉండదు. మీకు అప్డేట్ అంటే చాలా ఇష్టం. ఉన్నదానికన్నా పైకి రావాలి, ఉన్నదానికన్నా ఇంకా ఎదగాలి, ఇలాంటి ఆలోచనలు మాత్రం చాలా విపరీతంగా ఉంటాయి మీకు. మీకు చేసే పని అంత తొందరగా ఏది నచ్చదు. కాబట్టి మీరు పరిపరి విధాల ఒక పని నుంచి ఇంకో పనికి, ఇంకో పని నుంచి ఇంకో పనికి మారుతూ ఉంటారు.
తద్వారా మీకు బోర్ కొట్టేస్తుంది. ఎక్కువ కాలం ఒకే పని కానీ, ఒకే వ్యాపారం కానీ, ఒకే ఉద్యోగం కానీ చేయడానికి ఇష్టపడరు. దానివల్ల మీరు పరిపరి విధాలు మారడానికి ప్రయత్నం చేస్తారు. ఒకవేళ ఏ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా సరే ప్రమోషన్ల ద్వారా లేకపోతే స్థాన బదిలీల ద్వారా మారడానికి ప్రయత్నం చేస్తారు తప్ప ఏదో ఒకే చోట ఉండిపోవడం, ఒకే చోట ఆలోచించడం మీకు అయితే నచ్చదని చెప్పచ్చు. కాకపోతే మీకు ఉద్యోగాల విషయాలు మాత్రం ఆలస్యంగానే ఉద్యోగాలు వస్తాయి. కెరీర్ చాలా స్లోగా స్టార్ట్ అవుతుంది, చాలా డల్గా ఉంటుంది మొట్టమొదట్లో. కానీ 40 సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రం మీకు విపరీతమైనటువంటి గ్రోత్, కెరీర్ గ్రోత్ బ్రహ్మాండంగా కనపడుతుంది. మీకు డబ్బుల విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనపడుతుంది. ఎందుకంటే మీరు సాధారణంగా డబ్బులు చాలా దుబారాగా ఖర్చు పెడతారు. కానీ ఓ మధ్య వయసు వచ్చిన తర్వాత, కొంచెం ఒక బాధ్యత వచ్చిన తర్వాత మాత్రం డబ్బులని ఏ రకంగా దాచాలో, ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలో బాగా అర్థమవుతుంది. చాలాసార్లు డబ్బుల విషయంలో పొరపాటు నిర్ణయాలు తీసుకోవడం కానీ, తప్పుడు నిర్ణయాలు తీసుకోవడాలు కానీ, వీటి వల్ల నష్టపోవడాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సాధారణంగా మీరు తప్పుడు ప్రదేశాలు ఇన్వెస్ట్మెంట్ చేయడమో, తప్పుడు వ్యక్తులకు అప్పులు ఇవ్వడమో, లేకపోతే అనవసరమైన అప్పులు చేయడమో, అనవసరమైన వస్తువులు కొనుగోలు చేయడమో, వీటి వల్ల మాత్రం కొంతకాలం ఆర్థికంగా చాలా ఇబ్బందులకు గురవుతారు. కానీ ఆ పరిస్థితి నుంచి బయటకు వచ్చిన తర్వాత మాత్రం చాలా జాగ్రత్త పడతారు. మీకు సాధారణంగా పొదుపు అంటే చాలా ఇష్టం, డబ్బు అంటే చాలా ఇష్టం, దాచడం అంటే చాలా ఇష్టం, వస్తువులు కొనుగోలు చేయడం అంటే చాలా ఇష్టం. ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్, సెల్ ఫోన్లు, మొబైళ్ళు, టెక్నాలజీ వస్తువులు, కంప్యూటర్లు, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్, గృహోపకరణ వస్తువులు, మంచాలు, ఫ్రిడ్జ్లు, టీవీలు, లేకపోతే ఇలాంటివి ఏవైనా భోగపరమైనటువంటి వస్తువులు, వీటి మీద విపరీతమైనటువంటి మక్కువ బాగా ఉంటుంది. వాటితో పాటుగా మీకు వాహనపరమైనటువంటి ప్రభావం అంటే 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ వాటి మీద కూడా మక్కువ బాగా ఉంటుంది. వాటి వల్ల ఎక్కువగా మీరు వాహనాలు కొనుగోలు చేస్తారు, ఒకటికన్నా ఎక్కువ వాహనాలు కొంటారు, వాహనాలు మారుస్తూ ఉంటారు, వాహనాలు అంటే చాలా ఇష్టపడతారు, వాహనాల మీద ప్రయాణాలు చాలా ఎక్కువగా ఎంజాయ్ చేస్తారు మీరు. మీకు ప్రయాణం కూడా చాలా ఇష్టం. కుటుంబ సభ్యులతోటి కానీ, స్నేహితులతోటి కానీ, ఎవరితోటైనా సరే సరదాగా తిరగడానికి, ప్రయాణాలు చేయడానికి, ఎక్కువగా తీర్థయాత్రలు కానీ విహారయాత్రలు కానీ చేయడానికి, విదేశాలు వెళ్ళడానికి మక్కువ బాగా చూపిస్తారని చెప్పచ్చు. మీకు ఎక్కువసేపు ఒకే చోట ఉండడం అంటే ఇష్టం ఉండదు. ఎప్పుడూ తిరుగుతూ ఉండాలి, ఏదో ఒక పని చేస్తూ ఉండాలి. మీరు ఏ పని చేయకుండా ఉంటే మీకు బోరు కొట్టేసి మానసికంగా రుగ్మతలు వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి ఎప్పుడు ఏదో ఒక యాక్టివిటీ అనేటటువంటి మీకు ఉండాలనే తపన బాగా ఉంటుంది. అలాగే బద్ధకం కూడా విపరీతంగా ఉంటుంది. చేయవలసిన పనులు సమయానికి చేయరు, అక్కలేనటువంటి పనులు మాత్రం ఎక్కువగా చేస్తుంటారు మీరు. వాటి వల్ల జీవితంలో కొంచెం మీ కెరీర్ పరంగా దీని మీద కొంచెం ప్రభావం పడుతూ ఉంటుంది. అయితే సాధారణంగా మీ యొక్క బద్ధకాన్ని, మీ లేజినెస్ని మీరే జయించడానికి చాలాసార్లు ప్రయత్నం చేస్తారు. సాధారణంగా మీరు కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. ఏదో పొద్దునే లేవాలనో, లేకపోతే పలానా పని చేయాలనో, పలానా వ్యాయామం చేయాలనో, ఈ ఆహారం తినాలి, లేకపోతే ఇలా ఈ జాగ్రత్తలు తీసుకోవాలి, లైఫ్ స్టైల్లో ఈ మోడిఫికేషన్ చేసుకోవాలని అనుకుంటారు. కానీ సాధారణంగా అవన్నీ ఎక్కువ కాలం చేయలేరు మీరు. ఓ నెలలు బ్రహ్మాండంగా నియమాలు చేస్తే మళ్ళీ తర్వాత నెల మళ్ళీ మామూలుగా పిచ్చలవిడిగా ఉంటుంటారు. ఈ రకంగా ఏంటంటే మీ మీద మీకు నిగ్రహణ శక్తి చాలా తక్కువగా ఉంటుంది అని చెప్పచ్చు. దానివల్ల కూడా మీ జీవితంలో మీరు అనుకున్న పనులు, మీరు అనుకున్న గోల్స్, మీరు అనుకున్నటువంటి లైఫ్ స్టైల్ మీకు చాలా దూరం అవుతూ ఉంటుంది.
కానీ ఎట్టకేలకు మీ పట్టుదల, మీ కృషి వల్ల చాలా కాలం తర్వాత మాత్రం సాధిస్తారు. సాధారణంగా ఒక 2-3 సంవత్సరాల పాటు ఇలాగ నలుగుతారన్నమాట ప్రతి పనికి కూడా. కానీ కొంత ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత, కొంచెం జ్ఞానం వచ్చిన తర్వాత, మీ అనుభవం వచ్చిన తర్వాత మాత్రం ఖచ్చితంగా చాలా జాగ్రత్త తీసుకుంటూ, జాగ్రత్తగా స్టెప్ వేస్తూ, మిమ్మల్ని మీరు అదుపు చేసుకుంటూ వ్యవహారం చేస్తారని చెప్పచ్చు. మీకు మానసిక బలహీనత బాగా ఎక్కువ, అంటే ఎమోషనల్ బాగా అవుతారని చెప్పచ్చు. ప్రతి చిన్న విషయానికి బాగా ఆలోచించడం, ఏదైనా కష్టం వస్తే కృంగిపోవడం, తక్కువ సమయంలోనే ప్రతి చిన్నదానికి కూడా ఇబ్బంది పడడం, మళ్ళీ చాలా తిరిగి పుంజుకోవడం, ఇలాంటివి బాగా ఎక్కువగా ఉంటుంటాయి. దానివల్ల మీకు మానసికపరమైన రుగ్మతలు, మనోవేదన, మానసిక ఆందోళన ఇవి బాగా ఎక్కువగా ఉంటుంటాయి. ఎవరైనా మిమ్మల్ని తిట్టినా, ఎవరైనా సరే మిమ్మల్ని అవమానించినా మీరు తట్టుకోలేరు. సాధారణంగా మీరు ఎవరిని తిట్టరు, ఎవరి మీద కోప్పడరు. కానీ ఎవరైనా తిడితే కోప్పడితే మీరు తట్టుకోలేరు. చక్కని గుణపాఠం చెప్పడానికి ప్రయత్నం చేస్తారు, ఆలోచించి గుణపాఠం చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. మీకు తల్లిదండ్రుల యొక్క ప్రేమ కానీ, అన్నదమ్ముల అక్క చెల్లెల ప్రేమ కానీ విపరీతంగా పొందగలుగుతారు. స్నేహితుల యొక్క ప్రభావం కూడా మీ మీద చాలా ఉంటుంది అని చెప్పచ్చు. మీకు విపరీతమైనటువంటి ప్రేమ ధోరణి కాబట్టి మీరు ప్రతి వ్యక్తిని కూడా కావాలి అనుకుంటారు, ప్రేమించాలనుకుంటారు, ప్రతి వ్యక్తితోటి కూడా సరదాగా వ్యవహారం చేయాలనుకుంటారు. కానీ అవతల వాళ్ళు మాత్రం మిమ్మల్ని వాడుకుని వదిలేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు, స్నేహితులు కానీ కొంతమంది వ్యక్తులు కానీ. ఏది ఏమైనా కూడా మీకు చిన్నప్పటి నుంచి కూడా వ్యామోహాలు బాగా ఎక్కువ, ప్రేమ వ్యామోహాలు బాగా ఎక్కువ. కాబట్టి చిన్న వయసులోనూ కానీ యుక్త వయసులో కానీ కొంచెం వ్యామోహాలు గురవడం కానీ, స్త్రీ పురుష సంగమ కార్యక్రమాలు కానీ కొంచెం ఎక్కువగా వ్యవహారాలు నడుస్తూ ఉంటాయి. అలాగే మధ్య వయస్కులోనూ లేకపోతే కనుక వివాహానంతర జీవితంలో కూడా దీని ప్రభావం మీద కొంచెం పడుతుంది ఒకానొక సమయంలో. కానీ దాన్ని మీరు అదుపు చేసుకుని వ్యవహారం చేసుకుంటే మాత్రం మీ జీవితంలో చాలా రకాల సమస్యలు దూరం అవుతాయి. అయితే ఈ మధ్య వయస్కులో వివాహేతర సంబంధాల ప్రభావం మీ జీవితంలో భార్యాభర్తల్ని దూరం చేయడానికో లేకపోతే కొన్ని రకాల సమస్యలు తెచ్చిపెట్టడానికో ఖచ్చితంగా కారణమయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. అలాగే సంఘంలో గౌరవం పాడవడానికి, ఇలాగ మిమ్మల్ని మీరు కూడా మానసికంగా బాధ పెట్టుకోవడానికి కూడా కారణాలు అవుతుంటాయి. కాబట్టి మధ్య వయస్కులో లేదా వివాహానంతర జీవితంలో మాత్రం ఈ యొక్క అనవసరమైనటువంటి ఈ యొక్క వివాహేతర సంబంధాల విషయాల్లో మాత్రం చాలా మనోనిగ్రహణతో ఉండవలసిన అవసరం మీకు బాగా కనపడుతుంది. ముఖ్యంగా ఆ సమయంలో మిమ్మల్ని మీరు అదుపు చేసుకోవడానికి, కంట్రోల్ చేసుకోవడానికి కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం అనేటటువంటిది ముఖ్య సూచన. ఎందుకంటే దానివల్ల మీ జీవితంలో కొంతకాలం పాటు చాలా రకాల సమస్యలు గురవడము, తర్వాత వివాహ పార్ట్నర్ వ్యవహార విషయాల్లో భార్యాభర్తల మధ్య అనవసరమైనటువంటి దూరాలు జరిగే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి అలాంటి విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాంటి అవకాశం లేకపోతే మాత్రం మీరు చాలా అదృష్టవంతులని కూడా చెప్పచ్చు. అయితే మీకు జీవితంలో ధన నష్టం ప్రభావం బాగా ఉంది కాబట్టి డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కూడా ఊరికే ఎక్కడ పడితే అక్కడ పెట్టడం మంచిది కాదు. షేర్లోనూ ట్రేడింగ్లో డబ్బులు పెట్టడం మీకు అసలు మంచిది కాదు, మీకు కలిసి రాదు. అప్పులు ఇచ్చేటప్పుడు కూడా చాలా జాగ్రత్త వహించాలి. కాకపోతే మీకు వ్యాపార ధోరణి బాగా ఎక్కువ కాబట్టి, వ్యాపారాల మీద బాగా మక్కువ ఎక్కువ కాబట్టి ఒకటికన్నా ఎక్కువ వ్యాపారాలు చేయడానికి బాగా ప్రయత్నం చేస్తారు. మీరు ఎలక్ట్రానిక్స్ కానీ, ఎలక్ట్రికల్స్ కానీ, లేకపోతే ట్రాన్స్పోర్ట్ కానీ, విద్యుత్తుకి సంబంధించినటువంటి పరికరాలు కానీ, సెల్ ఫోన్లు కానీ, పుస్తకాల షాపులు కానీ, లేదా జోళ్ళు, కళ్ళజోళ్ళు, ఐరన్ను, లేకపోతే కనుక ఈ యొక్క బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మెటీరియల్స్, ఇసుక ఇలాంటివి కానీ, ఇలాంటి వ్యాపారాలు మీకు బాగా రాణింపు ఉంటుంది అని చెప్పచ్చు.
అలాగే ప్రధానంగా తోలుకి సంబంధించినటువంటి వ్యాపారాలు, ఫర్నిచర్కి సంబంధించినటువంటి వ్యాపారాలు, ప్లాస్టిక్ సంబంధించినటువంటి వ్యాపారాలు కూడా మీకు బాగా రాణిస్తాయి. ఆహార పరిశ్రమ, ఫుడ్, ఫాస్ట్ ఫుడ్లు, హోటల్స్ కూడా మీకు బాగా రాణిస్తాయని చెప్పొచ్చు. ఇలాంటి వ్యాపారాల్లో మీరు బాగా బ్రహ్మాండంగా పుంజుకుంటారు. సొంతంగా ఏదైనా ఫ్యాక్టరీలు కానీ ఇండస్ట్రీలు కానీ పెట్టినా కూడా మీకు బ్రహ్మాండమైన రాణింపు ఉంటుంది, అనుమతులు లభిస్తాయి, చాలా వ్యవహారం చేయగలుగుతారు. అయితే సాధారణంగా మీకు విదేశాలు వెళ్ళేటటువంటి ఆలోచనలు ఎప్పుడూ ఉంటాయి. విదేశాలు వెళ్ళే అవకాశాల కోసం చాలాసార్లు ఎదురు చూస్తారు. అయితే ఒక్కొక్కసారి మీకు వీసాలు రిజెక్ట్ అవ్వడమో లేకపోతే అవకాశాలు రాకపోవడమో వీటి వల్ల కొంచెం కృంగిపోయినా గట్టిగా ప్రయత్నం చేస్తే జాతకంలో ఏదైనా దోషాలంటే పరిహారాలు చేయించుకున్నట్లయితే మీకు విదేశాలు వెళ్ళే అవకాశాలు, విదేశాల ఉద్యోగపరంగా వ్యాపారపరంగా సెటిల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటుంటాయి. చదువుకోవడానికి విదేశాలు వెళ్ళాలనుకునే వారు కూడా ఆటంకాలు ఇబ్బందులు ఉన్నా కూడా కొంచెం జాతక బలం పెంచుకుని ఎదురుగా వెళ్ళినట్లయితే మీకు బాగుంటుందని చెప్పచ్చు. అయితే నక్షత్రాధిపతి శని అయిన కారణం చేత మందత్వం మీకు జీవితంలో ప్రతి పని కూడా ఆలస్యంగా జరుగుతుంది. అవకాశాలు ఏది తొందరగా రావు మీకు. మీరు బాగా వెతికి పట్టుకోవాలి, చాలా కష్టపడి సాధించుకోవాలి. మీరు అంత తొందరగా ఎదగరు, చాలా లేటుగా ఎదుగుతారు. జీవితంలో స్థిరత్వం చాలా లేటుగా వస్తుంది. మ్యారేజ్ విషయంలో అయితే తొందరగా అవుతుంది, లేకపోతే లేట్ అవుతుంది. సంతానం విషయంలో కానీ అన్ని విషయాలు కూడా అలాగే ఉంటూ ఉంటుంది. ఉద్యోగాల విషయాల్లో కానీ కెరీర్ విషయంలో కానీ అనుకున్న దానికన్నా ఆలస్యాలు అవుతూ ఉంటాయి మీకు. కాబట్టి మీకు ఆ ఓర్పు సహనం మాత్రం చాలా తక్కువగా ఉన్న కారణం చేత బాగా ఇబ్బంది పడతారని చెప్పొచ్చు. అయితే సాధారణంగా మీకు ఏదైనా సరే దృఢంగా స్థిరంగా ఉండడానికి ప్రయత్నం చేసుకుంటారు. మీకు ఒకటికన్నా ఎక్కువ గృహాలు, ఒకటికన్నా ఎక్కువ వాహనాలు, ఒకటికన్నా ఎక్కువ ప్రాపర్టీస్ ఉండే అవకాశాలు బాగా కనపడుతుంటాయి. మీకు వ్యవసాయం అన్నా, మొక్కలు పెంచడం అన్నా, లేదా మీ యొక్క జంతువులు పెంచడం అన్నా చాలా ఇష్టం. చిన్నపిల్లల్ని బాగా ఇష్టపడతారు, మొక్కల్ని బాగా ఇష్టపడతారు. ప్రయాణాలని, అలాగే సముద్రపు వాతావరణాన్ని, కొండ చర్యలు లేదా కొండలు, వాగులు, వంకలు, లేకపోతే ఇలాంటి వాతావరణాన్ని, ఈ యొక్క నదీ జలాలు ఇవన్నీ కూడా బాగా ఇష్టపడతారు. ప్రకృతిని బాగా ఆస్వాదిస్తారని చెప్పొచ్చు. అలాగే మీ జీవితంలో చాలా పెద్ద పెద్ద సమస్యలు ఎదుర్కొంటారు మీరు. ఆ సమస్యల నుంచి బయటపడేటటువంటి సమయంలో మీరు బాగా కృంగిపోతారు. కొంతకాలం అనారోగ్యాలు కూడా తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. మీకు సాధారణంగా ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తినా కూడా మళ్ళా తిరిగి కొంతకాలం పాటు స్ట్రగుల్ అయిన తర్వాత మళ్ళీ మీరు పుంజుకుంటారు. మీకు దీర్ఘకాలిక రోగాల ప్రభావం ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో వస్తుంది. కాబట్టి మీరు మధ్య వయసులో మాత్రం ఆహార నియమాలు పాటించడం, వ్యాయామం చేయడం, మెంటల్ టెన్షన్ పెట్టుకోకుండా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే మీకు చాలా తొందరగా సునాయాసంగా దీర్ఘకాలిక రోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి మీకు. అలాగే ఎవరైతే వ్యసన పరులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా చాలా ప్రమాదాలు, శస్త్రచికిత్సలు, అలాగే తక్కువ వయసులోనే అనవసరమైనటువంటి ప్రమాదాలు గురయ్యే అవకాశాలు ఉంటుంటాయి. కాబట్టి ఖచ్చితంగా మద్యపానం కానీ ధూమపానం కానీ ఇలాంటి అలవాట్లు ఉన్నవారు ఖచ్చితంగా వాటికి దూరంగా ఉండడం మంచిది. లేదా అలవాటు చేసుకోకపోతే ఇంకా చేసుకోకుండా ఉండడం ఇంకా చాలా మంచిది. అలవాటు లేని వాళ్ళు మాత్రం చాలా అదృష్టవంతులు అని చెప్పచ్చు. మీకు భార్య వల్ల, పిల్లల వల్ల మాత్రం ఆనందం కలుగుతుంది. కుటుంబం వల్ల సౌఖ్యం ఉంటుంది. మాతృపితృపూర్వక ఆస్తులు సంక్రమిస్తాయని చెప్పచ్చు. అలాగే మీ జీవితంలో పెద్ద పెద్ద నిర్ణయాలు మాత్రం కొంతమంది వ్యక్తుల వల్ల మార్చుకుంటారు. అంటే ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఏదైనా చేయాలన్నా ప్రేమించిన వ్యక్తుల కోసం త్యాగాలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. మీకు రాజకీయపరమైన ఎదుగుదల బ్రహ్మాండంగా ఉంటుంది. సినిమా పరంగా ఎదుగుదల బాగుంటుంది. మంచి అవకాశాలు వస్తాయి. సక్సెస్ని అయితే బాగా సాధిస్తారని చెప్పచ్చు. మీకు స్పోర్ట్స్ అన్నా, కళలన్నా, ఆటపాటలన్నా, సినిమాలన్నా, ఎంటర్టైన్మెంట్ అన్నా చాలా ఇష్టం.
అలాగే కొన్ని విషయాల్లో మీరు చాలా రకాల దూరాలు వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంటారు. అంటే కొన్ని రకాల వ్యవహారాలు, కొన్ని రకాల రంగాల్లో మీకు ఇష్టమైన రంగాల్లో సాధించాలని పట్టుదలతో ప్రయత్నం చేసినా చాలాసార్లు విఫలమవుతూ ఉంటాయి మీకు. వాటి వల్ల కొంచెం నేను అనుకున్నది సాధించలేకపోయానే, నేను ఏదో అనుకున్నాను ఏదో అవుతోంది నా జీవితంలోనే అసంతృప్తి మాత్రం విపరీతంగా ఉంటుందని చెప్పచ్చు. అలాగే మీ జీవితంలో చిన్నతనం నుంచి 25 సంవత్సరాల వరకు కూడా మీరంటే మీకు బాగా ఇష్టపడతారు. అలాగే మిమ్మల్ని మీరు గొప్పగా ఊహించుకుంటారు, గొప్ప వ్యక్తిగా అవుదాం అనుకుంటారు, గోల్స్ బాగా పెద్దవి పెట్టుకుంటారు. అలాగే అనుకున్నంత శ్రమ పడరు, కానీ మీకు ఆశ ఎక్కువ, దానికి తగ్గ పరుగు తక్కువ అని చెప్పచ్చు. కాకపోతే మీకు ఫ్యామిలీ సపోర్ట్ కానీ కొంతమంది సపోర్ట్ కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. ఏదేమైనా ఆలస్యంగా మీరు అనుకున్నటువంటి గోల్స్ని మాత్రం రీచ్ అవ్వగలుగుతారు, మీరు అనుకున్నటువంటి కెరీర్ని అయితే పొందగలుగుతారు. సరే, లేట్గా అయితే మాత్రం సెటిల్ అవుతారని చెప్పొచ్చు. చదువు విషయంలో కూడా ఆటంకాలు, విఘ్నాలు బాగా ఎదురవుతాయి. కాన్సన్ట్రేషన్ విషయంలో కూడా కొంచెం ఇబ్బందులు ఎదురవుతాయి మీకు. కానీ తద్వారా కొంచెం ఆలస్యంగానైనా సరే మళ్ళీ తిరిగి మీరు పొందగలుగుతారని చెప్పొచ్చు. చదువుకోగలుగుతారు, ఉద్యోగాలు సంపాదించుకోగలుగుతారు. మీకు 25 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల మధ్య వయసులో మాత్రం వివాహ యోగ్యత, సంతాన ప్రాప్తి, గృహలబ్ధి, ధనలబ్ధి, వస్తుప్రాప్తి బాగా కనపడుతున్నాయి. మంచి ఎదుగుదల ఉంటుంది. కాకపోతే ఆ సమయంలో అనవసరమైన తగాదాలు, కుటుంబ వివాదాలు, బాధ్యతలు పెరగడము, అనవసరమైనటువంటి మనస్పర్ధలు, తప్పుడు నిర్ణయాలు, రాంగ్ ఇన్వెస్ట్మెంట్లు ఇవన్నీ కూడా కొంచెం ప్రభావం చూపిస్తాయి. కొంత కోర్టు సమస్యల ప్రభావాలు కానీ, అనవసరమైన కేసులు ఇరుక్కోవడాలు కానీ కొంచెం ప్రభావం చూపిస్తాయి. ఈ వయసులో భార్యాభర్తలతో జాగ్రత్తగా అన్యోన్యత వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండడం మాత్రం చాలా మంచిది. డబ్బుల విషయంలో కూడా జాగ్రత్త తీసుకోవాలి. కుదిరితే హెల్త్ ఇన్సూరెన్సులు, టర్మ్ ఇన్సూరెన్సులు, పాలసీలు జాగ్రత్తగా కట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే చాలా జాగ్రత్తగా ఆర్థిక వ్యవహారాన్ని జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. దుబారా తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు 50 సంవత్సరాల నుంచి 75 సంవత్సరాల వరకు కూడా మీరు అనుకున్నది సాధిస్తారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే విడిపోయిన భార్యాభర్తలు లాంటి వాళ్ళు కలవడమే కాకుండా అన్యోన్యంగా ఉంటారు. సంతానానికి బాధ్యత పరంగా వ్యవహరించడం, సంతానానికి ఏదైనా అవసరమైతే అవసరాలు తీర్చడంతో పాటుగా జీవితంలో మీకు ఏవైతే లక్ష్యాలు ఉన్నాయో ఆ లక్ష్యాలను కూడా పూర్తి చేసుకోగలుగుతారు. జీవిత సాఫల్యతను పొందగలుగుతారు. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు. వ్యాయామం చేయడం, మంచి ఆహారం తినడంతో పాటుగా డబ్బుల విషయాల్లో జాగ్రత్త తీసుకుంటారు. చాలా రకాల కేసుల నుంచి కానీ, లేదా కోర్టు తగాదాల నుంచి కానీ, ఆస్తి వివాదాల నుంచి కానీ, పార్టీషన్ వ్యవహారాల నుంచి కానీ బయటపడతారని చెప్పొచ్చు. ఒక ప్రణాళికాబద్ధంగా ఉండడం, ఆధ్యాత్మిక చింతన పెంచుకోవడం, ఆలయ దర్శనాలు చేయడంతో పాటుగా మంచి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం అయితే మాత్రం ఖచ్చితంగా చేస్తారని చెప్పొచ్చు. అయితే ఇవన్నీ కూడా మీ నక్షత్రానికి సంబంధించినటువంటి విషయాలు అయితే కనుక మీ నక్షత్రంలో ముఖ్యంగా నక్షత్రానికి సంబంధించినటువంటి గణం, మీ గణం ఏమవుతుందంటే కనుక మనిషి గణం అవుతుంది. మీకు ఏకనాడి దోషం అయితే వర్తించదు. మీరు ధరించవలసినటువంటి రుద్రాక్ష పంచముఖి రుద్రాక్షను ధరించాలి. అలాగే మీరు ధరించవలసినటువంటి మాలల మెడలోకి రుద్రాక్షమాల, స్ఫటికమాల ధరిస్తే మంచిది. మీరు ముఖ్యంగా పూజించవలసినటువంటి దేవతలు శివుణ్ణి, అలాగే విష్ణుమూర్తిని, అలాగే దుర్గాదేవిని, అలాగే లక్ష్మీదేవిని, గణపతిని పూజ చేసుకుంటే మీకు చాలా మంచిది. మీరు ధరించవలసినటువంటి లోహాలు బంగారము, అలాగే ముఖ్యంగా సూర్యలోహము ధరిస్తే మీకు చాలా మంచిది. మీరు పెట్టుకోవాల్సినటువంటి ఉంగరాలు అంటే కనుక పొళ్ళు ఏమిటంటే కనుక నీలం కానీ కనక పుష్యరాగం కానీ ఈ యొక్క ఉంగరాలు మీరు ధరిస్తే మీకు చాలా మంచిది, బాగుంటుంది. అలాగే మీరు మొక్కలు నాటవలసినటువంటి మొక్కలు జమ్మి చెట్టు, రావి చెట్టు మీరు నాటితే మీకు చాలా మంచిది.
అలాగే మీరు జీవితంలో బ్రాహ్మణ చేత చేయించుకోవాల్సినటువంటి జపాలు, శనికి గురుడికి జపాలు చేయించుకోవడం, గణపతి హోమము, లక్ష్మీ గణపతి హోమము, సుదర్శన హోమము, మన్యసూక్త హోమము, నవగ్రహ హోమము, చండీ హోమము, రుద్ర హోమము, మృత్యుంజయ హోమము చేయించుకున్నట్లయితే కనుక మీ జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా, ఎటువంటి ప్రతిబంధకాలు ఉన్నా కూడా పోయి చాలా బ్రహ్మాండమైన స్థాయికి వెళతారు మీరు. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ జపాలు, ఈ హోమాలు చేయించుకోవాలని కుతూహలం ఉన్నట్లయితే కనుక గురుడికి, శనికి, కుజుడికి, రాహుకి కూడా జపాలు చేయించుకోవడము, ఈ యొక్క హోమాలు చేయించుకోవడం, ఇవి చేయించుకోవాలి. ఇవి చేయించుకోవాలని కుతూహలం ఉన్నట్లయితే మమ్మల్ని సంప్రదిస్తే మా పీఠంలో ఋత్వికుల ద్వారా మేము జపాలు, హోమాలు కూడా మీకు చేయించే ప్రయత్నం చేస్తాం. అయితే మీకు సంబంధించినటువంటి విషయాల్లో ముఖ్యంగా మీకు కలిసి వచ్చేటటువంటి వారము శనివారము, గురువారము మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే మీరు ఉపవాసం చేయవలసినటువంటి వారము మంగళవారం ఉపవాసం చేస్తే మీకు చాలా మంచిది. అలాగే మీకు కలిసి వచ్చేటటువంటి దిక్కు ఉత్తరము, పడమర మీకు బాగా కలిసి వస్తాయి. మీకు కలిసి వచ్చేటటువంటి రంగులు పసుపు, నీలము, ఎరుపు, తెలుపు కూడా మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే మీకు కలిసి వచ్చేటటువంటి నెలలు అంటే కనుక మాసాలు మార్చి, ఆగస్టు, డిసెంబరు మీకు బాగా కలిసి వస్తాయి. మీ అదృష్ట సంఖ్యలు ఏమిటాయి అంటే కనుక 3, 8 కూడా మీకు లక్కీ నెంబర్సు, అలాగే 5, 9 కూడా లక్కీ నెంబర్స్గా అవుతాయి. కాబట్టి ఈ నెంబర్స్ని వినియోగించుకున్నట్లయితే మీ జీవితంలో మీకు చాలా బాగుంటుంది. అయితే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ విషయాలన్నీ కూడా నక్షత్రాన్ని బేస్ చేసుకుని చెప్పినటువంటి విషయాలు. కాబట్టి ఇంకా డీప్గా మీ జాతకం తెలుసుకోవాలన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా, మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి తెలియజేసినా కూడా మీ యొక్క జాతకాన్ని చూసి మేము దానికి సంబంధించినటువంటి పరిహారాలు చెప్పడం కానీ, పరిహారాలు చేయించడం కానీ చేసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీలో ఎవరికైనా సరే పర్సనల్ జాతకం చూపించుకోవాలన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నా మీరు మాకు date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఇలా రాసి, ఇలా కంప్యూటర్లో DTP చేయించి, ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా మీరు చదువుకోవచ్చు. మీకు లైఫ్ లాంగ్ ఈ పుస్తకం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ జాతకం పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే మీ జీవితంలో ఎటువంటి కష్టం వచ్చినా, సమస్య వచ్చినా, ఏదైనా కోరిక తీరకపోయినా కూడా 3 రకాల వ్రతాలు చేసినట్లయితే కనుక మీరు చాలా సునాయాసంగా వాటి నుంచి బయటపడతారు. ఏమిటా వ్రతములు అంటే కనుక, ఒకటి సప్త శనివారాల వ్రతం, అంటే వరుసగా 7 శనివారాలు వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకోవడం. రెండోది సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం. ఈ వ్రతం ప్రతి నెల కూడా పౌర్ణమి రోజు కానీ ఏకాదశి రోజు కానీ ఇలా వరుసగా 11 నెలలు చేసుకుంటే కనుక మీకు చాలా ఖచ్చితంగా ఏ కోరికైనా సిద్ధిస్తుంది. ఇక మూడోది 16 సోమవారాల వ్రతం. ఇది వరుసగా 16 సోమవారాలు శివుడికి పూజ చేసుకోవడం. ఈ మూడిట్లో ఏది చేసినా, మూడు చేసినా కూడా మీ జీవితంలో ఏ సమస్య ఉన్నా ఏ కోరికైనా తీరుతుంది. అయితే ఈ వ్రతాలు ఎలా చేసుకోవాలో తెలియకపోయినా లేదా పూజారులు దొరకకపోయినా ఈ వ్రతం ఎలా చేసుకోవాలో మంత్రాలతో సహా పూజ కథ అంతా కూడా మీకు వివరంగా ఒక వీడియోలుగా తయారు చేసి ఆ వీడియోల కింద లింకులు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే కనుక ఈ సప్త శనివార వ్రతం కానీ, సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, లేకపోతే 16 సోమవారాల వ్రతం కానీ 3 వీడియోలు వస్తాయి. మీరు ఆ వీడియోలు ఎదురుగుండా పెట్టుకుని, ఫోన్ ఎదురుగుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ మీ ఇంట్లో మీ చేతులతో మీరే వెంకటేశ్వర స్వామి వారికి కానీ, లేకపోతే సత్యనారాయణ స్వామి వారికి కానీ, శివుడికి కానీ పూజ చేసుకుని మీ కోరికలు తీర్చుకోవచ్చు, లేదా సమస్యల నుంచి బయటపడవచ్చు. కాబట్టి చక్కగా వీడియోలు వినియోగించుకుని మీరు అందరూ కూడా వ్రతాలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇతర దేశాల్లో ఉండేవారు కానీ, ఇతర రాష్ట్రాల్లో ఉండేవారు కానీ, లేదా పూజలు దొరకకపోయినా ఎలా చేసుకోవాలో తెలియకపోయినా మీకు ఆ వీడియోలు చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి. కాబట్టి ఆ వీడియోని వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడం, మనశ్శాంతి లేకపోవడం, లేదా ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడం, ఎలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తించి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, ఆఫీసులో పెట్టుకున్నా, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా ఆర్థికంగా ఎదుగుదల ఉంటుంది, రుణబాధలు పోతాయి, ఐశ్వర్యం కలుగుతుంది, బ్రహ్మాండమైన స్థాయికి వెళతారు. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మమ్మల్ని సంప్రదిస్తే మీ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు, లేకపోతే ఇంట్లో పీడకలలు రావడం, నిద్ర పట్టకపోవడం, లేదా ఎవడో ప్రయోగం చేసేసాడని అనుమానాలు రావడం, శత్రువులు పెరగడం, కోర్టు సమస్యలు కానీ పోలీస్ కేసులు కానీ ఇలాంటి వాటి ఇరుక్కోవడం, లేకపోతే కనుక ఎవరో ఏదో ప్రయోగాలు చేసేసారు, లేకపోతే గాలి సోకింది, లేకపోతే ఏదో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నారు, ఇలాంటి సమస్యలతో కనుక ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తించి ఈ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏవైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీరు సందేహానికి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.